నమస్తే మ్యామ్.
నమస్తే ఝాన్సీ.
మ్యామ్, కుత్బుల్లాపూర్లో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో డిస్టర్బెన్సెస్ రావడం, దానికి ఒక పర్సన్ కారణం అవ్వడం, అయితే ఆ ఇష్యూలో హస్బెండ్ చంపుతాడు అనుకునే టైంలో ఆ ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ చేతిలో ఈ భార్య చనిపోవడం, ఈ ఇన్సిడెంట్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంది. దీని గురించి కూడా అసలు న్యూస్లో దాంట్లో బాగా హల్చల్ అవుతోంది. అసలు ఈ అంశానికి సంబంధించి మీకున్న డీటెయిల్స్ ఏంటి మేడం? మీ దగ్గర ఉన్న డీటెయిల్స్.
స్వాతి అనే అమ్మాయి Quthbullapur మండలానికి చెందిన అమ్మాయి. మ్యారేజ్ అయింది, బహుశా పిల్లలు కూడా ఉండి ఉన్నారు అనుకుంటాను. ఆమె ఆ ఇంట్లో రెంట్కి వచ్చింది. రెంట్ ఓనర్ పేరు కిషన్. ఈవిడికి ఈమె భర్తకి గొడవలు అవుతున్నాయి. ఇప్పుడు ఎవరింట్లో గొడవలు లేవమ్మా, ప్రతి ఒక్క ఇంట్లో నాలుగు గోడల మధ్య గొడవలు అవుతూనే ఉంటాయి. బయటికి మామూలుగా నవ్వుతూ వస్తారు, నలుగురిలో నవ్వుతూ కనిపిస్తారు. ఎందుకంటే సర్దుకుపోవడం అంటారు దాన్ని.
అంతే.
భార్యాభర్తల మధ్య ఎన్ని గొడవలు వచ్చినా కూడా స్నేహితుల్లాగా ఒకరికొకళ్ళు, భర్తకి ఆమె తల్లిలాగా, లేకపోతే భార్యకి ఆయన తండ్రిలాగా, అంటే అంత ప్రేమ చూపించి బతుకోవాల్సినటువంటి అట్లా ఉంటేనే సంసారాలు సరిగా ఉంటాయి. అంతేగా తల్లిని మరిపించగలిగినవాడు భర్త, ఇక్కడ తల్లిని మరిపించేది భార్య. అలా ఉండాలి.
అంతే మేడం.
అలా ఉంటున్న సందర్భంలో వీళ్ళ మధ్య గొడవలు వచ్చినాయి. ఇంట్లో రెంట్కు ఉండటం వల్ల, మరి ఈయన కూడా ఆ దరిదాపులోనే ఆ పక్కన ఎక్కడో ఉండటం వల్ల వీళ్ళ ఇంట్లో విషయాలన్నీ బయటకు వచ్చాయి. అందుకే అంటారు చూడండి, భార్యాభర్తల గొడవలు ఎవరు తలదూర్చకూడదు అంటారు. మీకు తెలుసో లేదు, మీరు చిన్నపిల్ల కాబట్టి తెలియదు అనుకుంటా నేను.
అవును మేడం. అంటే మామూలుగా ఇప్పుడు వీళ్ళు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే వింటూ
వింటూ ఉన్నారు కదా, భార్యాభర్తల మధ్యలోకి ఎవరు కూడా ఎప్పుడు వెళ్ళడానికి సాహసం చేయరు. ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ వాళ్ళు ఒకటవుతారు అనేటువంటి రీజన్ ఇక్కడ. అదే రీజన్ ఇక్కడ స్వాతికి వర్తించలేదు, కానీ కిషన్కి వర్తించింది. ఎలా అంటే, కిషన్కి మ్యారేజ్ అయింది, ఆయనకి భార్య పిల్లలు ఉండున్నారు. ఆడ బామ్మర్ది పేరు రాజు. ఈమెతో ఎప్పుడైతే రిలేషన్షిప్ కొంతకాలం నడిచిన తర్వాత ఇంట్లో లేటెస్ట్గా విషయం తెలిసిపోయింది. తెలిసిపోతే ఎవరు ఊరుకోరు కదా, భార్య ఎందుకు ఊరుకుంటుంది? మన ఇంట్లో అద్దెకు వచ్చినటువంటి ఒక అమ్మాయితో నీ రిలేషన్షిప్ ఇలా ఉంది కాబట్టి నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు, ఆ అమ్మాయి దగ్గరికి నువ్వు వెళ్ళడానికి లేదని చెప్పి వీళ్ళిద్దరి మధ్య గొడవలు స్టార్ట్ అయినాయి. వీళ్ళ గొడవలను బేస్ చేసుకుని కిషన్ అనేటువంటి ఇంటి ఓనరు అడ్వాంటేజ్ తీసుకొని ఆ అమ్మాయిని స్వాతిని వల్లో వేసుకోవడం వల్ల ఆ విషయం వాళ్ళింట్లో తెలిసిపోయింది. వాళ్ళింట్లో తెలిసి వాళ్ళ పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్ ఊరుకోరు కదా. కిషన్కి బాగా తిట్టుంటారు, నువ్వు పలానా అమ్మాయితో రిలేషన్షిప్ ఎలా పెట్టుకుంటావు, ఇంట్లో భార్య ఉండగా పిల్లలు ఉండగా, కరెక్ట్ కాదు కదా అని ఏదో బాగా మందలిచ్చినట్టున్నారు.
ఏదో తెలియకుండా అలా నడిపేద్దామనే ధోరణిలో
ఈయన ఏదో కాస్త ఒక సైడ్ అట్లా చేద్దామని అనుకోనున్నాడు. అది వర్కౌట్ కాలేదు. ఇంట్లో తెలిసిపోయింది. ఇంట్లో తెలిసిపోయిన తర్వాత ఇంట్లో వాళ్ళంతా ఊరుకోరు కదా. ముఖ్యంగా భార్యలు ఈ రోజుల్లో మరి భర్త ఏం చేసినా ఒప్పుకుంటారు.
ఏమన్నా డబ్బులు ఇవ్వకపోయినా, బంగారం కొనికపోయినా, పలకరించకపోయినా, నువ్వు తిన్నావా అని ఈ రోజుల్లో తిన్నావా అని అడిగేటువంటి భర్తలు కూడా లేరు. అలాంటిది కూడా సర్దుకుంటారు ఆడవాళ్ళు. ఇప్పుడు ఆడవాళ్ళ మనస్తత్వం ఒకసారి చెప్పాలి ఇక్కడ నేను. ఆడవాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటమ్మా, చాలా సున్నిత మనస్కులు. వాళ్ళకి నిజం చెప్పాలంటే వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకే తెలియదు. ఒక్కటే కోరుకుంటారు, ఆప్యాయంగా భర్త అనేటువంటి వాడు ఏం తిన్నావా, భోంచేసావా అని అడిగాడు అనుకోండి, ఎంత బిజీగా ఉన్న భర్త అయినా అలా ఫ్లాట్ అయిపోతారు వాళ్ళు. ఇక్కడ కిషన్ అనేటువంటి వ్యక్తి భార్యకి మంచి అనుబంధమే ఉండి ఉండొచ్చు. సడన్గా వీళ్ళ జీవితాల్లోకి ఈ అమ్మాయి రావటము, ఇతని జీవితంలోకి కిషన్ రావడము అమ్మాయి జీవితంలోకి, లేకపోతే కిషన్ జీవితంలోకి ఈ స్వాతి అనేటువంటి అమ్మాయి అడుగు పెట్టడంతో,
అంటే ఆ అమ్మాయికి అంటే తన భర్తతో ఉంటుంది, పిల్లలు కూడా ఉన్నారు, గొడవలు అవుతున్నాయి.
వాళ్ళు గొడవలు అవుతున్నాయి కదా, ఆ గొడవల్ని ఇతను అడ్వాంటేజ్ తీసుకుని ఆ అమ్మాయికి దగ్గర అయ్యాడు. ఆ విషయం ఇంట్లో తెలిసింది కిషన్ వైఫ్కి. కిషన్ వైఫ్ కొంచెం గట్టిగానే వార్నింగ్ ఇచ్చింది. ఎవరైనా ఇస్తారు, అందుకే చెప్పి ఆడవాళ్ళ మనస్తత్వం. భర్త పలకరించినా పలకరించినా అది కూడా ఓర్చుకుంటారు. వేరే అమ్మాయితో రిలేషన్షిప్ అంటే ఏ ఆడపిల్ల కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోదు. ఇక్కడ ఇదే జరిగింది. కిషన్ని గట్టిగా వార్నింగ్ ఇవ్వటం వల్ల అయితేనేమి ఏమైతేనేమి స్వాతిని అత్యంత దారుణంగా బామ్మర్ది రాజు అట, కిషన్ బామ్మర్ది అంటే వాళ్ళ భార్య వాళ్ళ తమ్ముడు అనమాట. భార్య వాళ్ళ తమ్ముడు అయి ఉండొచ్చు, భార్య వాళ్ళ కజిన్ అయి ఉండొచ్చు, ఎవరన్నా కానీ బావమరిది, చుట్టాలే.
వాళ్ళ చుట్టాలే.
రాజు అనేటువంటి వ్యక్తి సహాయం తీసుకుని అత్యంత దారుణంగా అత్యంత కిరాతకంగా స్వాతిని చంపడం జరిగింది.
అంటే ఇంకో మార్గాలు కూడా ఉంటాయి కదా, వాళ్ళ ఇల్లు ఖాళీ చేయించి వెళ్ళిపోండి మీరు ఈ ఊళ్ళో ఉంటుందని వార్నింగ్.
అదే అంటే ఒక మనిషి మీద అంతగా అంటే ఒక తప్పు జరిగినప్పుడు ఇద్దరిని తప్పు పట్టకుండా ఒక్కనే తప్పు పట్టి చంపడం అనేది ఇక్కడ దారుణమైనటువంటి విషయం. నీ భర్త అమ్మాయిని చంపే అధికారం లేదు. ఎందుకంటే నీ భర్త తప్పు చేశాడు, ఆ అమ్మాయి తప్పు చేసింది. అలాంటప్పుడు ఒక్కడనే శిక్షించడం ఎలాగా? నువ్వు చంపాలనుకుంటే ఇద్దరిని చంపేయి, నీ భర్తని చంపేయి, అఫైర్ పెట్టుకున్న అమ్మాయిని కూడా చంపేయి, లేపేయి. అయినా చంపే అధికారం మీకు లేదు. చట్టం ఉంది, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. నా భర్త నాకు ఈ విధంగా అన్యాయం చేస్తున్నానని చెప్పి నువ్వు ఎవిడెన్స్ సంపాదించి చట్టానికి చెప్తే వాళ్ళు చూసుకుంటారు. లేదా ఆ అమ్మాయిని నలుగురు పెద్ద మనుషుల్ని, పెద్ద మనుషులు అంటే ఇక్కడ ఎవరో కాదు, తమ తల్లిదండ్రులు అత్తమామలు ఉంటారు, పిలిచి ఇదిగో అత్తయ్య మామయ్య మీ ఆయన మీ అబ్బాయి చేసేటువంటి ఘనకార్యం, అదే మా ఆయన గారు చేసే ఘనకార్యం ఈ విధంగా ఉంది, మీరు మందలిస్తారా, నేను కంప్లైంట్ ఇమ్మంటారా? ఇక్కడ బ్లాక్మెయిల్ కాదు, ఇది ఫ్యాక్ట్గా మాట్లాడుకోవాలి.
తన హక్కు కోసం మాట్లాడుతుంది.
హక్కు కోసం, కరెక్ట్, హక్కు కోసం ఆడపిల్లలు మాట్లాడాలి. మీ అబ్బాయి ఇలా చేస్తున్నాడు, నేనైతే పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అనుకుంటున్నాను, before that I want to inform you, మీకు చెప్తున్నాను, మీరు ఏ ఏ డెసిషన్ తీసుకుంటారో తీసుకోండి, మీరు డెసిషన్ తీసుకోకపోతే నేను చేయాల్సిన పని నేను చేస్తానని చెప్పినట్లయితే ఇక్కడ ఈ దారుణం లేదా ఇంకొకటి కూడా జరిగింది ఇక్కడ.
అంత దూరం వెళ్ళే కాదు.
కిషన్కిను ఆ అమ్మాయికి కూడా మళ్ళీ గొడవలు స్టార్ట్ అయినాయి.
ఆహాహా! ఓకే.
భార్యకు తెలిసిన తర్వాత ఇతను ఆమెను కొంచెం దూరం పెట్టడం మొదలుపెట్టేసరికి ఈమె ఫైట్ చేయడం మొదలుపెట్టింది. ఇదేంద్రా బాబు, నా భార్య గొడవ పెట్టుకుంటే దీంతో పెట్టుకున్నానని నేను నా భార్య గొడవ పడుతుంటే ఇది కూడా నాకు కాళ్ళకి చుట్టుకుందే నా కాళ్ళకి అని చెప్పేసి అతను కక్ష పెట్టుకొని ఛీ అసలు వద్దు ఇది నాకని చెప్పి. అంటే ఇల్లీగల్ రిలేషన్షిప్లో ఎంత దారుణమైనటువంటి సంఘటన జరుగుతుందంటే అది తాత్కాలికమైనటువంటి సుఖాలను ఇచ్చేటువంటి సంబంధం కాబట్టి ఇక్కడ ఏం చేశాడు, అవసరం ఉన్నంతసేపు ఆ అమ్మాయిని వాడుకుని ఈరోజు ఆ అమ్మాయిని అత్యంత కిరాతకంగా దారుణంగా బామ్మర్ది సహాయం తీసుకుని చంపేశాడు కిషన్ అనేటువంటి వ్యక్తి. అంటే ఇక్కడ బలైంది ఒక ఆడపిల్ల జీవితం. ఒక ఆడపిల్ల, ఆ పిల్లకి సంబంధించినటువంటి భర్తకి భార్య లేకుండా పోయింది. ఆ ఇంట్లో ఒకళ్ళ పిల్లలు ఉన్నట్లయితే పిల్లల తల్లి లేకుండా అయిపోయింది. సో ఇక్కడ ఇద్దరు తప్పు చేసినప్పుడు ఒక్కళ్ళకి శిక్ష వేయడం అనేది కరెక్ట్ కాదు. అంటే తన అవసరానికి వాడుకుని పక్కన పడేయాలి. పక్కన పడేసినప్పుడు అది లేచి అడగడానికి లేదు. ఇంకా
మరి దీనికి సంబంధించి వాళ్ళ కుటుంబం నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది మేడం? మరి పోలీసులు ఇందులోకి ఎంటర్ అయ్యారా?
ఇంతవరకు రాలేదు. పోలీసులు ఎంటర్ అయ్యారు, ఇంట్రాగేట్ చేస్తున్నారు. కృష్ణ అనే వ్యక్తి ఖచ్చితంగా శిక్ష పడుతుంది. ఎందుకంటే చంపే అధికారం నీకు లేదు.
లేదు.
నీకు ఇష్టం లేకపోతే, మీరు ఇందాక అన్నారు కదా, ఇష్టం లేకపోతే ఇల్లు ఖాళీ చేయించేసేయి. నాతో నీకు రిలేషన్షిప్ వద్దమ్మా, మన ఇద్దరు గొడవలు వస్తున్నాయి, నా భార్యతో కూడా నాకు గొడవలు అయినాయి నీ వల్ల, సో మీరిద్దరు ఇల్లు ఖాళీ చేసి ఎక్కడ తీసుకోండి, మీరు వెళ్ళి బతుక్కోండి అని చెప్పడం ఇక్కడ రాయల్గా ఒక డెసిషన్ లాగా ఉంటుంది.
అంత తప్పు జరిగినా కూడా ఒక అవకాశం, మార్చుకోవడానికి.
ఒక అవకాశం. ఇద్దరం తప్పు చేశాం, నేను చేశాను, నువ్వు చేసావు, కాబట్టి నువ్వు వెళ్ళిపో ఇంట్లో నుంచి, నువ్వు నీ భర్తను తీసుకుని వెళ్ళిపో, మీ ఇద్దరు మంచిగా ఉండండి, మీ ఇద్దరు గొడవల వల్లనే నేను అడ్వాంటేజ్ తీసుకున్నాను ఈరోజు, సో నాది కూడా తప్పే, సో నువ్వు వెళ్ళిపో అని చెప్పవలసింది పోయి ఈ అమ్మాయి కూడా కొంచెం బాగా విసిగిచ్చి ఉంటుంది వాడిని, నువ్వేంది నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నావు అంటే. ఇదంతా ఎందువల్ల వచ్చింది? ఇదంతా మెయిన్ రీజను ఇల్లీగల్ రిలేషన్షిప్. తన భర్త కాకుండా వేరే వ్యక్తితో పెట్టుకున్న సంబంధం వల్ల మానసిక ప్రశాంతత కూడా లోపించి ఉంటుంది ఆమెకి. ఎందుకంటే ఇవాళ రేపు టెక్నాలజీ వచ్చేసింది, ఫోన్లు వచ్చినాయి, వీడియోలు వచ్చినాయి, ఎవరైనా ఏమైనా చేస్తున్నారంటే ఈజీగా తెలిసిపోద్ది. ఇక్కడ భార్య తప్పు చేస్తే భర్తకి ఈజీగా తెలిసిపోద్ది. భర్త తప్పు అంటే తెలియకపోతే చేయొచ్చా అంటే అది కాదు నేను అంటుంది. అంటే టెక్నాలజీ ఇంత ఇంత ఉండగా మనం అంటే ఈ రిలేషన్షిప్స్ పెట్టుకోవడం చాలా భయంకరమైనటువంటి నేరం. ఎందుకంటే దానివల్ల ఏం జరుగుతుంది, హత్యలు ఎలా చేయాలి, ఎవరిని ఎలా చంపాలి, ఎలా తప్పించుకోవాలి చట్టాల నుంచి అనేటువంటి వీడియోలు కూడా వస్తున్నాయి.
రైట్.
ఆ వీడియోలు చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఆ చంపితే మహా శిక్ష పడుతుందా మాకేమన్నా, ఆ తర్వాత చూసుకుందాంలే, ఏం జరుగుతుందో చూద్దాంలే, పోలీసులు ఉన్నారు, లాయర్లు ఉన్నారు అని అనుకుంటున్నారు. కానీ చట్టం ఎవరికి చుట్టం కాదు. నేను మళ్ళీ చెప్తున్నానమ్మా, మనం న్యాయబద్ధంగా పోరాటం చేస్తే ఏ కేసు అయినా కూడా సక్సెస్ అవుద్ది. ఈ విషయంలో దోషి స్వాతి ఒక్కటే కాదు, కిషన్ కూడా నేనంటాను. అలాగే కిషన్ భార్య కూడా గట్టిగా మానిటర్ చేసుకుని అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఒక మాట మందలిచ్చుంటే కూడా బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకు కిషన్ భార్యని ఇక్కడ నేను మాట్లాడుతున్నాను అంటే, కిషన్ వాళ్ళ బామర్ది ఇన్వాల్వ్ అయ్యాడు అంటే వాళ్ళ భార్యకి తెలియకుండా వాళ్ళ బామర్ది ఇన్వాల్వ్ అవ్వడు కదా.
రైట్.
మీ ఇంట్లో మీ బావ కూడా తప్పు చేసినప్పుడు ఒక్క ఆడదానికే శిక్ష వేయడం అనేది కరెక్ట్ కాదు.
రైట్.
సో దీన్ని బట్టి మనకేమర్థమైందంటే ఇద్దరికి శిక్ష పడాలనేది వాస్తవం. కాకపోతే నేనేం చెప్తున్నానంటే ఇలాంటి బాధ లేకుండా మానసిక ప్రశాంతతను కోల్పోకుండా మీ మీ సంసారాలు మీ మీ భర్తలతో చేసుకుంటే మీకు ఇబ్బంది ఉండదు. దూరపు కొండలంతా నునుపు, అక్కడ కూడా చాలా కష్టాలు ఉంటాయి. ఇల్లీగల్ రిలేషన్షిప్లో మానసిక ప్రశాంతత లోపిస్తుంది, మెంటల్ టెన్షన్ ఉంటుంది. కాబట్టి మీ పిల్లలు, మీ సంసారం, మీ భర్తతో రాయల్గా, రాణిలాగా, రాజాలాగా జీవించాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. ఇవాళ రేపు ఇలాంటి హత్యలు చాలా దారుణంగా జరుగుతున్నాయి. భర్త భార్యను చంపేస్తుంది, భార్య భర్తను చంపేస్తుంది. ఇంత దారుణాలు జరుగుతున్నాయి. మనం మాట్లాడుకున్నాం కదా, మీరట్లో కూడా ఒక సంఘటన జరిగింది, బాయ్ ఫ్రెండ్ కోసం భర్తను చంపేసింది.
అదే మేడం.
ఇక్కడ భార్య కోసమో లేకపోతే కుటుంబం కోసమో ఇంకొక ఆడపిల్లని చంపేశాడు. కానీ ఆడపిల్ల అలా అవడానికి కారణం అతను కూడా అనేటువంటిది ఇక్కడ వాస్తవం గమనించాలి. దీన్ని బట్టే చట్టం చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
Right madam. ఈ ఇన్సిడెంట్కి సంబంధించి మీకున్న అవగాహన ప్రకారం ఏది కరెక్టు, ఏది రాంగు, ఎలాంటి అవగాహనతో మనం ముందుకెళ్ళాలి, సమాజంలో ఎలా బతకాలి అనే దాని గురించి చక్కగా వివరించారు మేడం. ధన్యవాదాలు.